కొన్ని సినిమాల పేర్లు పలకాలంటే కూడా అదృష్టం ఉండాలి, దానికి మించిన అర్హత ఉండాలి. అలాంటి అరుదైన గౌరవం, అర్హత దక్కించుకున్న సినిమా మాయాబజార్. పంతొమ్మిది వందల యాభై ఏడులో దివంగత కెవి రెడ్డి దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఎంతటి విజయం సాధించింది అనేది ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు. తెలుగు సినిమా ఉన్నంతకాలం మాత్రమే కాదు, ప్రపంచ సినిమా బతికినన్ని రోజులు మాయాబజార్ సినిమా గురించి చెప్పుకుంటారు. ఇక తెలుగు సినిమా గతిని మార్చేసిన చిత్రరాజం మాయాబజార్. ఆ సినిమా గురించి ఎంతని చెప్పాలి, ఏమని చెప్పాలి? అసలు విజువల్ ఎఫెక్ట్స్ అంటే తెలియని రోజుల్లోనే ఎన్నో మాయలు చేసి చూపించిన సినిమా మాయాబజార్. నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు, ఎస్వి రంగారావు, రేలంగి, రమణారెడ్డి ఇలా తెలుగు సినిమాలో ఉన్న ఉద్దండ ఇలా తెలుగు సినిమాలో ఉన్న ఉద్దండ పిండాలందరూ ఈ సినిమాలో ఉన్నారు. వీళ్లందరి మధ్యలో సావిత్రి అనే మరో మహానటి ఉన్నారు. తన నటనతో పైన మనం చెప్పిన మహానటులందరినీ కనపడకుండా చేసింది ఆ మహానటి. అందుకే మాయాబజార్ సినిమా అనగానే ఈ రోజు కూడా మనకు గుర్తుకు వచ్చేది సావిత్రి గారు మాత్రమే. అంతటి అద్భుతమైన నటన కనపరచడం అనేది చిన్న విషయం కాదు. పైగా ఆ సినిమా విడుదలైనప్పుడు సావిత్రి వయసు మహా అయితే ఇరవై రెండేళ్లు. అప్పటికే తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుని స్టార్ హీరోలుగా వెలిగిపోతున్న ఏఎన్ఆర్, ఎన్టీఆర్ లాంటి వాళ్లను తన నటనతో కనపడకుండా చేసింది సావిత్రి. ఘటోత్కచుడు పాత్రలో ఎస్వి రంగారావు నటన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ముఖ్యంగా వివాహ భోజనంబు పాట ఈ రోజు కూడా అంతే నిత్య నూతనంగా ఉంటుంది. అలాగే సావిత్రి చేసిన అహనా పెళ్ళంట పాట కూడా అంతే. ఇలా మాయాబజార్ సినిమా గురించి చెప్పుకుంటూ వెళ్లే ఒక రోజు కూడా సరిపోదు. ఇలా మాయాబజార్ సినిమా గురించి చెప్పుకుంటూ వెళ్తే ఒక రోజు కూడా సరిపోదు. అలాంటి మహాద్భుతమైన సినిమాను మళ్ళీ విడుదల చేయాలి అనుకోవడం ఒక రకంగా సాహసమే అవుతుంది. ఎందుకంటే కలెక్షన్లు వస్తే పర్లేదు, రాలేదంటే మాత్రం అనవసరంగా అలాంటి ఓ అపురూప చిత్ర కావ్యాన్ని మళ్లీ విడుదల చేసి అవమానించినట్లే. నిజానికి రెండు వేల పదిలోనే దాదాపు ఏడు కోట్లు ఖర్చు పెట్టి మాయాబజార్ సినిమాను కలర్లోకి మార్చి ఆంధ్రప్రదేశ్ మొత్తం నలభై ఐదు థియేటర్లలో విడుదల చేశారు. అప్పట్లో ఐమాక్స్ లో వంద రోజులకు పైగా ఆడింది ఈ సినిమా. ఒక రకంగా చెప్పాలంటే మాయాబజార్ రీ రిలీజ్ మంచి విజయం సాధించినట్లే. కానీ పదిహేనేళ్ల కిందే ఈ రీ రిలీజ్ ను సమర్థించలేదు అక్కినేని నాగేశ్వరరావు. కొన్ని సినిమాలను అలాగే వదిలేయడం మంచిది, అలాంటి క్లాసిక్స్ ను ముట్టుకొని పాడు చేయకూడదు అంటూ తన మనసులో మాట చెప్పుకొచ్చారు. ఆ సినిమా మళ్లీ విడుదలయ్యే నాటికి కేవలం ఏఎన్ఆర్ మాత్రమే ప్రాణాలతో ఉన్నారు. అందుకే అప్పట్లో ఆ సినిమా రీ రిలీజ్ అవుతున్న సమయంలో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇక ఇప్పటికీ ఆ సినిమాకు పనిచేసిన వాళ్లలో ప్రాణాలతో ఉన్న ఏకైక టెక్నీషియన్ సింగీతం శ్రీనివాసరావు. అప్పట్లో ఆ సినిమాకు కేవీ రెడ్డి దగ్గర అసిస్టెంట్ గా పనిచేశారు ఈయన. ఇక మాయాబజార్ సినిమాను తాజాగా మరోసారి విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించిన ప్రెస్ మీట్ కూడా జరిగింది. మరి ఈ generation audience all time classic గా నిలిచిన మాయాబజార్ సినిమాను ఆదరిస్తారో లేదో చూడాలి.